చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
Light cut అయిపోతుంది.
లో లోగోలు దించండి.
ఆ.
పత్రికా సోదరులకు నమస్కారం. ఈరోజు మైలవరానికి సంబంధించిన ముఖ్య నాయకులతో నేను సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు సర్పంచ్లు, ఎంపీటీసీలు, మిగతా కార్యకర్తలు, ముఖ్య నాయకులు అందరితో, అంటే ఈరోజు ఓన్లీ మండల పార్టీ ప్రెసిడెంట్లు తదితరులతో ఏర్పాటు చేశాను. రేపు పూర్తి స్థాయిలో రేపు పన్నెండు గంటలకి ఇక్కడే కార్యకర్తల సమావేశం ఉంది. వాళ్ళతో మాట్లాడిన తర్వాత, అన్నీ చర్చించిన తర్వాత రేపు మూడు గంటలకు పత్రికా విలేకరుల సమావేశంలో అన్ని మిగతా తదుపరి వివరాలు కూడా వెల్లడిస్తాను. Thank you.
Sir ఏంటి సార్ మీటింగ్లు పెడుతూ ఉన్నారు, ఏంటి సార్ ఉద్దేశం ఏంటి సార్?
నేను రేపు మూడింటికి అన్ని ఉద్దేశాలు చెప్తాను తమ్ముడు, మీకు రేపు మూడు గంటలకు చెప్తాను మీకు, ప్లీజ్.
వైసీపీ ఇన్ఛార్జిని ప్రకటించారు అంటే భవిష్యత్తు
తెలుసు కదా మీకు అన్ని వివరాలు తెలిసి, మరి నన్ను అడగటం ఎందుకు? రేపు మూడు గంటలకి మీకు అన్ని వివరాలు దయచేసి తెలియజేస్తా.
అంటే మిమ్మల్ని నమ్ముకొని చాలామంది ఉన్నారు, వాళ్ళంతా కూడా కొంత డిసప్పాయింట్.
అందుకే వాళ్ళందరితో మాట్లాడకుండా నేను ఏది పడితే అది మీడియాలతో మాట్లాడితే ఏం బాగుంటుంది, ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. అందుకని నేను ఇప్పుడు ముఖ్య నాయకులతో సమావేశం అయ్యాను. వాళ్ళందరినీ పిలిచింది ఎందుకంటే మిగతా నాయకులందరికీ సమా వివరాలు చెప్పి రేపొద్దున ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మా కేడర్తో అందరితో మాట్లాడిన తర్వాత దయచేసి మీరందరూ మూడు గంటలకు రండి. మూడు గంటలకు ఇక్కడికే పత్రికా విలేకరుల సమావేశం. మేము ఇప్పుడు తెలియపరిచే వాళ్ళం సమావేశం ఉందని రేపు మూడు గంటలకి మీరు ముందుగానే వచ్చారు కాబట్టి ఆ వివరం మీకే చెప్పాను. ఇప్పుడు రేపు మూడు గంటలకి పత్రికా విలేకరుల సమావేశం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.